మోడీ గవర్నమెంట్ గత 11 ఏళ్లలో 134 మందిని విదేశాల నుంచి రప్పించారు. అంటే వీళ్ళు ఎవరంటే ఇక్కడ బ్యాంకులో లోన్ తీసుకోవడము, ఆ డబ్బును వేరే దానికి దారి మళ్ళించడం, ఆటి నుంచి అలా తీసుకొని మళ్ళీ అవన్నీ కనుక్కున్న తర్వాత వాళ్ళపైన కేసులు రిజిస్టర్ అవ్వడము, ఆ తర్వాత కేసులు రిజిస్టర్ అయిన తప్పించుకొని వెళ్ళిపోవడం అంటే విదేశాలకు. సో ఈ విధంగా ఇట్లా వెళ్ళిపోయిన వాళ్ళని దగ్గర దగ్గర మోడీ గారు 11 ఏళ్లలో 134 మందిని రప్పించారు. అందులోనూ యాక్చువల్లీ ఇదివరకు అంతా పెద్దగా అగ్రిమెంట్స్ అంటూ ఏం లేవు. ఏమి ఎక్స్ట్రడిక్షన్ అగ్రిమెంట్ అనేది ఉంటుంది, అవి యాజ్ పర్ లా ప్రకారమే. ఏమి ఇక్కడ ఇప్పుడు కొన్ని చోట్ల ఆర్థిక నేరాలను కానీ బ్రిటన్ అట్లాంటి చోట ఆర్థిక నేరాలను అది నేరంగా పరిగణించారనమాట. ఎందుకంటే అది వాళ్ళు మామూలు అది సివిల్ డిస్ప్యూట్ మాదిరిగానే చూసేటట్టున్నారు. అందుకే విజయ్ మాల్యా గారు అక్కడ పోయి సెటిల్ అయిపోయారు. ఇక కొన్ని దేశాలు అయితే పంపిస్తున్నాయి. మనకు అగ్రిమెంట్ ఉన్న దేశాలన్నీ కూడా పంపిస్తున్నాయన్నమాట. కొన్ని చోట్ల అది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కింద కన్సిడర్ చేసి ఆ విధంగా వాళ్ళను పంపించడం లేదు కొన్ని దేశాల్లో. ఈ విధంగా మా లోన్లు ఇచ్చేటప్పుడు యాక్చువల్గా బ్యాంక్ వాళ్ళకు కూడా పెద్దగా ఐడియా ఉండదు. లోన్ డిఫాల్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిపోయేంత వరకు బ్యాంక్ వాళ్ళకి తెలియదు. తెలిసిన తర్వాత వాళ్ళు అప్పుడు కేసులు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి అంటే పోలీస్ స్టేషన్స్ కానీ లేదంటే సిబిఐ కానీ పెద్ద పెద్దవి వాళ్ళకి రెఫర్ చేసినప్పుడు ఇంకా వాళ్ళు రంగంలోకి దిగి అరే ఇట్లా చేసినాడు అని అనుకుంటారు. ఇది యాక్చువల్గా లోన్ ఇచ్చేటువంటి అగ్రిమెంట్స్ ఇట్లాంటి కండిషన్ ఏం లేదు. ఏమి విదేశాలకు వెళ్ళకూడదని అలాంటి విదేశాలకు చెప్పేవాళ్ళని ఇప్పుడు అట్లాంటివన్నీ పెడుతున్నట్లున్నారు. విదేశాలకు వెళ్ళాలంటే అక్కడ పర్మిషన్ ఇంటిమేట్ చేసి వెళ్ళాలని ఇవన్నీ కూడా చూస్తున్నారు. ఇప్పుడు కండిషన్స్ మార్చారు. ఎందుకంటే ప్రజల సొమ్ము తీసేసుకొని వెళ్ళిపోయేసి అక్కడ మస్తు సెటిల్ అయిపోయి చేసేసుకుంటున్నారు. ఇక రావడం లేదు. వాళ్ళందరూ ఇప్పుడు దేశంలో కూడా దగ్గర దగ్గర సంవత్సరానికి 5-6 వేల మంది వెళ్ళిపోతున్నారంటే అసలు వాళ్ళకి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, అది ఎక్కడ లూటీ చేశారు, ఇవన్నీ కూడా గవర్నమెంటే ఇవన్నీ తేల్చాల్సినటువంటి అవసరం ఉందన్నమాట.